కావేరి అయితే ఇంకా బాలరాజు కోసం తను ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇంకా ఎంతకీ వచ్చేస్తా, అరగంట కల్లా వచ్చేస్తా అని చెప్పాడు కదా, అయినా ఇంకా బాల ఏంది రాలేదు అంటే ఇంకా దేవా అయితే మాత్రం పెళ్లిపీటల మీద కూర్చొని ఇంకా పంతులు గారు చెప్పే మంత్రాలన్నీ చదువుతూ ఒక పక్క కావేరిని గమనిస్తూనే ఉంటాడు. కావేరి అయితే మాత్రం బాలాకి ఫోన్ చేస్తూనే ఉంటుంది, అయినా తను ఫోన్ ఎత్తకుండా ఉంటాడు. ఇంకా పెళ్లి కూతురుని తీసుకురండి అని చెప్పి అనేటప్పటికీ ఇంకా నాగవల్లిని కూడా తీసుకొని వచ్చి ఇంకా పీటల మీద కూర్చోపెట్టి ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పటికి ఇంకా బాలరాజు అయితే వచ్చి ఈ పెళ్ళి ఆపండి అని చెప్పనని అనేటప్పటికి ఇంక ఇద్దరు షాక్ అయి చూస్తారు. ఏంది వీడు ఇలా అంటున్నాడు అని చెప్పనని ఇంకా నాగవల్లి అలాగే దేవ, ఇంకా దేవ అయితే ఇప్పుడు కానీ నేను నోరేసుకొని మాట్లాడలేదు అంటే తప్పు నాదని చెప్పని నాగవల్లి అనుకుంటుందని చెప్పనని ఒకరి మొహాలు ఒకరు చూసిన తర్వాత ఇంకా దేవ అయితే కిందకి దిగి వెళ్ళి ఎందుకురా పెళ్ళి ఆపమని చెప్పి అంటున్నావు అని అంటే ఇంకా నాగవల్లి కూడా వచ్చి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా బావా, వీళ్ళు పెళ్ళి ఆపాలని చెప్పి నానా ప్రయత్నాలన్నీ చేస్తున్నారు అని చెప్పని అనేటప్పటికి ఇంకా బాలరాజుని చూడంగానే కావేరికైతే ఊపిరి పీల్చుకున్నంత ఉంటుంది. తను వచ్చాడు ఇంకా ఈ దేవా పని అయిపోద్ది అని చెప్పనని. ఇంకా నాగవల్లి అయితే బావా ఇలాంటి వాళ్ళని మన పెళ్ళి ఆపాలని చూస్తున్నాడు కదా, వీడిని తన్ని తరిమేసి బావా అని చెప్పనంటే ఇంకా బాలరాజు అయితే అవును నేను తన్ని తరిమేస్తే నేను వెళ్ళిపోతాను, కానీ నీ జీవితం నాశనం కాకుండా నేను చేయాలని చెప్పని చూస్తున్నాను కదా, సరే అయితే ఏమింది కానీ ఈ వీడియో ఒక్కటి చూడు, ఆ తర్వాత ఎవరిని తన్ని తరిమేస్తారో చూస్తావు అని చెప్పనేటప్పటికి బాలరాజు అయితే ఇంకా ఆ వీడియోని ఆన్ చేసి ఇంకా నాగవల్లికి అయితే ఇస్తాడు. ఇంకా నాగవల్లి అయితే ఇంకా ఆ వీడియో చూస్తూ ఒక పక్క దేవాన్ని చూస్తూ ఉంటే పార్వతి అయితే ఏంటండి ఇది అని పాలు తాగుతుంటే పాలు తాగుంటే తాగిన తర్వాత గొంతు పట్టుకొని ఏంటండి ఏదో గొంతులో మంటగా ఉందంటే నువ్వు చనిపోతేనే కదా నాకు ఈ ఆస్తి అంతా నాకు వచ్చేది, అందుకే ఈ పాలలో విషం కలిపి తీసుకొచ్చా, అందుకే తాగేసావు కదా ఇప్పుడు చచ్చిపో హాయిగా అని చెప్పని అంటూ ఉంటే ఒక పక్క అక్క చనిపోతూ ఉంటే నాగవల్లికైతే కళ్ళల్లో కన్నీళ్ళు.